ఇంజినీరింగ్ ఆపేసి డ్రగ్స్ విక్రేతగా మారి ఇంజినీరింగ్ చదువుతున్న ఓ యువకుడు డ్రగ్స్ కు బానిసై డబ్బులు చాలక విక్రేతగా మారాడు. డ్రగ్స్ తీసుకుంటూ ఉండగా మాదాపూర్ పోలీసులు, టీజీ నాబ్ సిబ్బంది అతడితో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేశారు. మాదాపూర్ డీసీపీ కార్యాలయంలో TG NAB SP P Sai Chaitanya, DCP వినీత్తో కలిసి వివరాలు వెల్లడించారు. బోయిన్పల్లికి చెందిన కురుంతోత్ రాథోడ్ నవీన్ నాయక్ అలియాస్ నవీన్ రాథోడ్ బెంగళూరులో ఉంటాడు. చదువుల్లో చురుకైన అతను జేఈఈలో మంచి ర్యాంక్ సాధించి 2015లో తమిళనాడు తిరుచిరాపల్లిలోని ఎస్ఐటిలో సీట్ సాధించాడు. అక్కడే గంజాయికి అలవాటు పడి బానిసయ్యాడు. విషయం తెలిసి తల్లి వెళ్లి అక్కడే ఉంటూ కుమారుడిని ఆ అలవాటును మాన్పించేందుకు చేసిన యత్నాలు ఫలించలేదు. బీటెక్ మూడో సంవత్సరంలో చదువు మానేసి బెంగళూరుకు వెళ్లాడు. ఓ ప్రైవేటు కంపెనీలో మార్కెటింగ్ ఆఫీసర్గా చేరి ఉద్యోగరీత్యా వివిధ రాష్ట్రాలకు వెళ్లేవాడు. గంజాయి, మాదక ద్రవ్యాల విక్రేతలతో పరిచయాలు కాగా వారి నుంచి కొని అమ్మడం మొదలుపెట్టాడు. 2022లో, 23లో పోలీసులకు చిక్కగా జైలు శిక్ష పడింది. ఆందోళన చెందిన తల్లిదండ్రులు అనారోగ్యానికి గురయ్యారు. తల్లి 2 ఏళ్లుగా మంచానికే పరిమితమైంది. మాదాపూర్లో అతడితో పాటు దూద్బౌలికి చెందిన మాదక ద్రవ్యాల విక్రేత అయిన మోతికార్ సచ్చిదానంద్ అలియాస్ సచిన్, ప్రణీత్ రెడ్డి, రాహుల్ రాజ్, రాజా విక్రయిస్తున్నట్లు సమాచారం అందడంతో పోలీసులు, టీజీనాబ్ పోలీసులు శుక్రవారం దాడి చేశారు. రాజా పారిపోగా మిగతా వారు పోలీసులకు చిక్కారు. వారి నుంచి 1.4 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు.
800 ఆడ్ ర్యాంక్ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ కూడా గవర్నమెంట్, వాళ్ళ ఫాదర్ గవర్నమెంట్ సర్వెంట్. పిల్లోడి గురించి బాగా ఆలోచించి, I mean, అంతా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానివ్వండి, మంచి స్కూల్లో ఎడ్యుకేషన్ ఇవ్వడం కానివ్వండి, అట్లా అన్ని చేస్తూ ఉన్నారు. అట్లా చదువులో ఇక్కడ చైతన్య స్కూల్లో చదువుకున్నాడు, మంచి సీట్ వచ్చింది, ఎన్ఐటి ట్రిచీకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చెడు సావాసాలకు అలవాటు పడ్డాడు. థర్డ్ ఇయర్ తర్వాత, అంటే 2018 తర్వాత చదువు డిస్కంటిన్యూ చేశాడు, చదవడం మానేశాడు. ఆ విషయం ముందు డ్రగ్స్కి అలవాటు పడుతున్న విషయం కొంచెం లేట్గా తెలిసేసరికి వాళ్ళ మదర్ వచ్చి ట్రై చేసింది. ఒక నెలే ఉన్నారు, కానీ వాళ్ళ మదర్ మాట కూడా వినే సిచ్యువేషన్ నుంచి దాటిపోయాడు. అక్కడి నుంచి అతను బెంగళూరుకి వెళ్ళిపోయాడు. బెంగళూరుకి వెళ్ళి మార్కెటింగ్ అని వేరే పనులు చేస్తూ ఉన్నాడు. డబ్బులు లేవు చేతిలో, విద్యార్థి పట్టా లేదు. తెలిసిందల్లా ఈ మందు, ఈ గాంజా, ఈ మత్తు పదార్థాలకు అలవాటు. మిగతా డ్రగ్ అక్కడ సప్లై చేసే డ్రగ్ సప్లయర్స్తో మాట్లాడి ఇతను కూడా పెడ్లర్గా మారి మిగతా వాళ్ళకి డ్రగ్ సప్లై చేయడం కూడా చేశాడు. తర్వాత కొన్ని రోజులు అహ్మదాబాద్కి వెళ్ళాడు, మిగతా చోట్లకి వెళ్ళాడు, మళ్ళీ బెంగళూరుకి వచ్చాడు. ఇట్లా 2022లో ఒకసారి ఇక్కడ వెంకటేశ్వర్లు అనే అతనితో ఓ డ్రగ్ సప్లై చేయడానికి వచ్చినప్పుడు మన హైదరాబాద్ దుండిగల్ పిఎస్లో కేసు పెట్టడం జరిగింది. అప్పుడు అబ్స్కాండింగ్ పారిపోయాడు. మళ్ళీ మళ్ళీ వచ్చాడు, ఇక్కడ మళ్ళీ కన్జ్యూమ్ చేయడానికి వచ్చాడనే విషయం తెలిస్తే మనం పట్టుకోవడం జరిగింది. ఇటువంటి డ్రగ్స్ సప్లై చేసి పిల్లల్ని పాడు చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళందరినీ మేము టార్గెట్ చేసాం. ఆ ఎక్సర్సైజ్ లో భాగంగానే ఇతన్ని పట్టుకోవడం జరిగింది.
Everyone, this is Naveen.
నేను ఎన్ఐటి ట్రిచిలో నుంచి డ్రాప్అవుట్ అయ్యాను because of drugs. I been consuming drugs since 2018. I wanted to change my life, but I couldn't change because of all the addiction and other things, which was motivated by many people and other friends. Because of friendship, many people are getting into drugs and all other things. I want to tell through media that everyone should change looking after me. They have to change their friendships who are not allowed to consume drugs because it's harmful for life and harmful for all the families. అందరు యూత్కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే, they have to change their life. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు. Because నా లైఫ్ కూడా నేను ఎంటర్ప్రినర్షిప్ చూస్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తలకిందులు అయిపోతుంది. ఆ టెన్షన్స్ని మీరు ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి, యోగా కానీ వేరేవి ఎలా స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమైనా చేసి they have to change their life, but not go to do drugs.